హలో ఎవ్రీవన్, ఈరోజు మనం శ్రీశైలంకి దగ్గరలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ప్రదేశాల గురించి అయితే అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎంతెంత దూరంలో ఉన్నాయి, వాటికి ట్రాన్స్పోర్టేషన్ ఎలా, ఆ డీటెయిల్స్ అన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆ ప్లేసెస్ ఏవేవి అంటే శ్రీ సాక్షి గణపతి స్వామి గుడి, హటకేశ్వరం, శ్రీ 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 లలితాదేవి పీఠం, శ్రీ శారదా చంద్రమౌళీశ్వర ఆలయం, పాలధార పంచధార, శిఖరేశ్వరం అండ్ శ్రీశైలం జలాశయం వ్యూ పాయింట్. ఈ వీటి గురించి అయితే మనం డిస్కస్ చేసుకుందాం. మొదటగా మన శ్రీశైలంలోని నంది సర్కిల్ దగ్గర నుంచి మొదలు పెడదాం. ఈ నంది ఇక్కడ మీకు చిన్న దేవాలయం కనిపిస్తుంది కదా, నందీశ్వర ఆలయం. ఈ గుడికి ఎదురుగానే మనకు ముఖ్యమైన శివాలయం ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే మనకు ఆటోలు కానీ కార్లు కానీ ట్యాక్సీలు అవైలబుల్ ఉంటాయి. నేను ఈ వీడియో చివరిలో చెప్తాను ఏ ట్యాక్సీ సర్వీసెస్ వాళ్ళైతే చాలా మంచి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారనేది. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొదటగా అయితే శ్రీ సాక్షి గణపతి స్వామి గుడి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఈ గుడి అయితే మనకు శ్రీశైలం నుంచి రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే శ్రీశైలం వచ్చినప్పుడు కానీ లేకుంటే స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళేటప్పుడు కానీ ఇక్కడ వినాయకుడి దగ్గరకు వచ్చి మన గోత్రనామాలు చెప్పుకుంటే స్వామివారు మనకు అటనే చేసుకుంటారంట. అంటే మనం వచ్చి ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పి ఒక ప్రూఫ్ లాగా. మీరు ఇక్కడ చూస్తుంది అయితే వినాయకుడు స్వామి గుడి లోపల, ఇది బయట. మీరు ఇక్కడ యారో మార్క్ చూస్తున్నారు కదా, అటు సైడ్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే శ్రీశైలంలోకి వెళ్తారు. అదే గుడికి ఎదురుగా వెళ్తే మీరు దోర్నాల కానీ హైదరాబాద్ సైడ్ కనుక అయితే వెళ్తారు. నెక్స్ట్ ఇక్కడి నుంచి శ్రీశైలం నుంచి నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఉన్నటువంటి హటకేశ్వరానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇటు సైడ్ నుంచి వస్తే శ్రీశైలం నుంచి వస్తాం, ఇటు వెళ్తే లోపలికి హటకేశ్వరానికి వెళ్తాం, ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళినామంటే మనం దోర్నాల సైడ్ కానీ హైదరాబాద్ సైడ్ కానీ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం హటకేశ్వరం దగ్గరికి. ఇలా కొంచెం మెయిన్ రోడ్లో నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి అంటే. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా ఒక షెడ్ లాగా, అందులో గుడి అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఇంకో ప్రదేశమైనటువంటి లలితాదేవి పీఠం, హటకేశ్వరం లలితాదేవి పీఠం రెండు మనం ఒకే చోట్ల చూడవచ్చు. ఇక్కడ ఫస్ట్ అయితే హటకేశ్వరం టెంపుల్ చూద్దాం. ఇక్కడ మీరు చూస్తుంది అయితే హటకేశ్వరం టెంపుల్ వెనుక సైడ్ నుంచి గుడి అయితే చాలా పాత గుడి, మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ దర్శనం చేసుకొని గుడి ముందు భాగానికి వచ్చేసిన తర్వాత మనకు ఒక కల్పవృక్షం అయితే కనిపిస్తుంది. దానినే సంతాన కల్పవృక్షం అంటారు. ప్రవచనకర్త శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా కొన్ని ఉపన్యాసాల్లో చెప్పారు కదా, ఇక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజ చేయించుకొని ఇక్కడ ముడుపు కట్టి వెళితే మంచి సంతానం కలుగుతుందని చెప్పారు కదా, ఈ ప్లేసే అది.
ఈ చెట్టు వెనుక భాగంలో మనకు ఒక చిన్న కోనేరు ఒకటి ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు లలితాదేవి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాము. ఇక్కడి నుంచి మీరు ఇక్కడ చిన్న ఆర్చ్ చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి లోపలికైతే వెళ్ళాలి ఇంకొంచెం నడుచుకొని, జస్ట్ హటకేశ్వరం గుడి పక్కనే. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే మీకు మొదట సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి వస్తుంది. ఈ చిన్న గుడి మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇక్కడ దర్శనం చేసుకొని కొంచెం వెనుక భాగానికి వెళ్ళామనుకోండి మనం, మనకు కొన్ని మెట్లు వస్తాయి చిన్నగా. ఆ మెట్లు ఎక్కి కొంచెం పైకి వెళ్ళి కుడివైపు తిరిగితే మనకు అమ్మవారి గుడి అయితే కనిపిస్తుంది. నేను వెళ్ళినప్పుడు అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నందువల్ల గుడి అయితే మూసేశారు. కాకపోతే అక్కడ ఉన్న ఆయన అయితే అడ్డం వేసిన తెర కొంచెం పక్కకు తీసి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు అన్నారు. సో అలా దర్శనం చేసుకొని కిందికైతే వచ్చాను నేను. ఇక్కడ దర్శనం తర్వాత నేను శ్రీ శారదా చంద్రమౌళీశ్వర ఆలయం పాలధార పంచదారకైతే వచ్చాను. ఇది మనకు శ్రీశైలం మెయిన్ టెంపుల్ నుంచి నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్లు, సాక్షి గణపతి టెంపుల్ నుంచి ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. చంద్రమౌళీశ్వర ఆలయం చూడాలన్నా పాలధార పంచదార చూడాలన్నా మనం కొన్ని మెట్లు దిగి కింది వరకు అయితే వెళ్ళాలా. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా వాటి గురించి మాట్లాడదాం. వర్షాకాలం అయితే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం పచ్చని చెట్లు. కాకపోతే ఈ మెట్లు దిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దిగితే మంచిది, తేమ ఉన్నందువల్ల మన జారే అవకాశాలు ఉంటాయి కాబట్టి. ఫైనల్గా మనం అయితే కింది వరకు చేరుకున్నాము. మీరు ఇక్కడ చూస్తుంది శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామి వారి మందిరం. ఇక్కడే ఆ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు తపస్సు చేసి శివానందలహరి గ్రంథాన్ని రచించింది. ఇక పాలధార పంచదార అని ఎలా పేరు వచ్చిందంటే, పరమశివుడి నుదుటి భాగం నుంచి వచ్చిన పాలధార, ఆయన పంచముఖముల నుంచి వెలువడినటువంటి పంచదారలు కలిసి ప్రవహిస్తున్నాయి ఈ పాలధార పంచదార. ఇక్కడి నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే మనకు ఈ నీళ్ళు అనేది ఇంకా కొంచెం ఎత్తు నుంచి కిందికి అయితే పడుతుంటాయి. చూసేకి ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. అది కొన్ని వీడియో క్లిప్స్ యాడ్ చేశాను, చూడండి.
ఇక్కడ చూసుకొని అయితే మనం పైకి అయితే ఎక్కొచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి నెక్స్ట్ శిఖరేశ్వరం. ఇక్కడ చేరుకోవడానికైతే మనకు రెండు దారులు ఉన్నాయి. ఒకటి మెట్లు ఎక్కైనా పైకి వెళ్ళొచ్చు, ఇంకా రోడ్డు కూడా పైన వరకు ఉంది. ఈ గుడి అయితే మనకు శ్రీశైలం నుంచి ఎనిమిదిన్నర కిలోమీటరు, సాక్షి గణపతి దగ్గర నుంచి అయితే నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఇప్పుడు మనం రోడ్డు మీద పైకి వెళ్తున్నాం. ఈ కింద సైడ్ మీరు చూడొచ్చు, అది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు నుంచి ఇట్లా పైకి వెళ్ళాలా. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనం గుడి దగ్గరికి రీచ్ అయిపోతాం. అక్కడి నుంచి మెటుకులు ఎక్కేసి మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత టికెట్ కౌంటర్ ఉంటుంది. మనం టికెట్ అయితే తీసుకోవాలా పైన స్వామి దర్శనం చేసుకోవాలంటే ఒక ఇరవై రూపాయలు టికెట్ తీసుకొని ముందుకైతే వెళ్ళాలి మనం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆ టికెట్ తీసుకున్నాను. అలా ముందుకెళ్ళేసి స్వామివారి దర్శనానికి అయితే ముందుకెళ్ళాను. ఇక్కడ మీరు చూస్తుంది శివాలయం. మొదట మనం ఇక్కడ కొంచెం ఎడమవైపు తిరిగేసి పైకి వెళ్ళి చరణాన్ని దర్శనం చేసుకున్న తర్వాత కిందికి వచ్చి స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటారు. నందీశ్వరుని దగ్గరికి వెళ్ళాలంటే మనం కొన్ని మెట్లు అయితే ఎక్కాలి. ఇక్కడ ఇక్కడి నుంచి మీకు ఒక వ్యూ చూపిస్తా చూడండి. శ్రీశైలం నల్లమల అడవి ఎలా కనిపిస్తుంది అనేది మీరు చూడొచ్చు. ఇక్కడి నుంచి ఇంకొంచెం పైకి ఎక్కి చరణనందిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ జూమిన్లో, ఇది శ్రీశైలం మెయిన్ గుడి, జ్యోతిర్లింగం ఉన్నటువంటి స్థలం. ఇక్కడ నందీశ్వరుడు శ్రీశైలంలో ఉన్నటువంటి ముఖ్యమైన గుడి వైపు తిరిగి ఉంటాడు. కాకపోతే ఇక్కడ ఈయన పేరు చరణంది, అంటే మనం ఆయన్ని ఇట్లా తిప్పొచ్చు, తిరుగుతాడు ఆయన. ఇక్కడ దర్శనం తర్వాత మనం కిందికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడికి కుడివైపుకి కాలభైరవుడి గుడి కూడా ఉంది. అక్కడ దర్శనం చేసుకొని అలా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ తర్వాత నెక్స్ట్ నేచర్ లవర్స్కి ఎంతో కనువిందు చేసే ప్రదేశమైనటువంటి శ్రీశైల జలాశయం వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాం. ఇది శ్రీశైలం నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. శిఖరేశ్వరం నుంచి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. శిఖరేశ్వరం నుంచి శ్రీశైలం సైడ్ వెళ్ళినప్పుడు శ్రీశైల క్షేత్రపాలకుడైనటువంటి వీరభద్ర స్వామి వారి విగ్రహం ఒకటి వస్తుంది. ఇక్కడి నుంచి మనం ఇలా వెళ్తే లెఫ్ట్ స్ట్రైట్ వెళ్తే శ్రీశైలం వెళ్తాం, రైట్ తీసుకుంటే హైదరాబాద్ సైడ్ వెళ్తాం. మనం డ్యామ్ వ్యూ పాయింట్ వెళ్ళాలంటే హైదరాబాద్ సైడ్ వెళ్ళాలా, కాబట్టి మనం రైట్ తీసుకొని జర్నీ అయితే కంటిన్యూ చేసాం.
ఇలా వెళ్తూ ఉంటే మనకు సుందిపెంట అని ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు దాటుకొని మనం హైదరాబాద్ సైడ్ వెళ్ళామంటే డ్యామ్ వ్యూ పాయింట్కి అయితే చేరుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ సుస్వాగతం బోర్డే మనకి ఎంట్రీ పాయింట్. ఇలా పైనుంచి వస్తే శ్రీశైలం నుంచి వస్తాం, ఇలా కిందికి వెళ్తే హైదరాబాద్ సైడ్ వెళ్తాం. ఇక్కడికి నేను వెళ్ళినప్పుడు అయితే తొమ్మిది గేట్లు ఓపెన్ చేసి నీటిని కిందికి అయితే వదులుతున్నారు. వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉండింది. కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను, మీరు కూడా చూడండి. అలా డ్యామ్ను చూసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక ఫైనల్గా ఈ ట్రాన్స్పోర్టేషన్ ఎలా అని ఇలా వీడియో చివరిలో మాట్లాడుకుందాం, వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా. ఇది నేను సొంతంగా వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతే చెప్తున్నాను. ఇది మీరు గూగుల్లోకి వెళ్ళి శ్రీశైలం కార్స్ కానీ క్యాబ్స్ కానీ సెర్చ్ చేశారంటే మీకు వచ్చే first suggestion Hanuman travels Srisailam cabs and cars. మీరైతే చూడొచ్చు, ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్స్తో అయితే ఉంటుంది. వీళ్ళ సర్వీస్ చాలా బాగుంటుంది. ఒక సొంత మనిషిని తీసుకెళ్ళి అన్నిటినీ చూయించి మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చి శ్రీశైలంలో అయితే దింపేస్తారు. మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళినప్పుడు తప్పకుండా ఒక్కసారి వీళ్ళతో జర్నీ చేసి ఎక్స్పీరియన్స్ చేయండి మీరు కూడా. వీళ్ళకి సంబంధించి ఇంకొన్ని డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you so much. మన నెక్స్ట్ వీడియోలో శ్రీశైలం మెయిన్ గుడి దగ్గర చుట్టుపక్కల ఏమేమైతే ప్రదేశాలు చూడాలో వాటి గురించి డిస్కస్ చేసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.